లాస్ట్ వీకెండ్ నెదర్లాండ్స్లో మా ఇంటికి దగ్గరగా ఉన్న జూకైతే వెళ్ళాను. ఈ జూ అయితే అనపలోనాలో ఉంది. ఈ జూ యొక్క లొకేషన్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైనా నెదర్లాండ్స్లో ఉన్న వాళ్ళు చూడాలనుకుంటే వెళ్ళి చూడండి. ప్రజెంట్ నేను ఈ జూలో ఎలుగుబంట్లు ఉండే చోటకైతే వచ్చాను. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ ఎలుగుబంటి చెట్టు కొమ్మ మీద పడుకొని చిలిపి పనులు అయితే చేస్తుంది. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న జనాలు అయితే బాగా నవ్వుతున్నారు. ఈ ఎలుగుబంటి అయితే చూడడానికి చాలా పెద్దగా ఉంది. ఇక్కడైతే రెండు రకాల ఎలుగుబంట్లు అయితే మనకు కనిపిస్తున్నాయి. బ్లాక్ అలాగే బ్రౌన్ ఎలుగుబంట్లు అయితే ఇక్కడ ఈ జూ పార్క్ లో అయితే ఉన్నాయి. ఈ ఎలుగుబంట్లు అయితే చాలా యాక్టివ్ గా ఉన్నాయి. జూ మొత్తం అయితే ఇలా తిరుగుతూ ఉన్నాయి. అలాగే అటు ఇటు తిరుగుతూ ఆడుకుంటూ ఉన్నాయి. అలాగే వీటికి ఆడుకోవడానికి అయితే కొన్ని ఐటమ్స్ కూడా అయితే పెట్టారు ఈ పార్క్ లోపల. వాటితో కూడా అయితే ఇవి ఆడుకుంటూ ఉన్నాయి. ఆ ఐటమ్స్ కూడా అయితే మనం ఇక్కడ చూడొచ్చు. జనాలు చూడడానికి దగ్గరగా వచ్చినా గానీ ఇవి అలాగే చూస్తూ ఉన్నాయి, అటు ఇటు తిరుగుతూ ఉన్నాయి. ఇవి భయపడట్లేదు, అలాగే జనాలను కూడా అయితే భయపెట్టడం లేదు. ఇక్కడైతే ఈ ఎలుగుబంట్ల గురించి అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ఈ ఇన్ఫర్మేషన్ అంతా అయితే డచ్ లో ఉంది. ఈ ఎలుగుబంట్లు ఏ ఏ ప్రాంతాల్లో ఉంటాయి, అలాగే ఏమేం ఫుడ్ తింటాయి, వీటి లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అన్న డీటెయిల్స్ అయితే ఈ బ్యానర్లో అయితే పెట్టారు. ఇక్కడ చూడొచ్చు, ఇంకొక ఎలుగుబంటి అయితే మనకు కనిపిస్తుంది. ఇదైతే కంప్లీట్ గా బ్రౌన్ కలర్ లో ఉంది. ఈ ఎలుగుబంటి కూడా అయితే చాలా యాక్టివ్ గా ఉంది, అటు ఇటు పరిగెత్తుతూ ఉంది ఈ పార్క్ లో. పిల్లలు అయితే వీటిని చూసి చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. వీటి దగ్గరికి వచ్చి క్లాప్స్ కొట్టడం, అలాగే బాగా నవ్వడం అయితే చేస్తున్నారు. పిల్లలు వాళ్ళ పేరెంట్స్ అయితే బాగా వీటితో అయితే ఎంజాయ్ చేస్తున్నారు. ఇవి కూడా అయితే చాలా దగ్గరగా ఉన్నాయి. చాలా దగ్గరగా అయితే మనం చూడొచ్చు ఇక్కడ నుంచి. ఈ ఎలుగుబంట్లు ఉండే ప్లేస్ ని రెండుగా డివైడ్ చేశారు. అలాగే మధ్యలో అయితే ఒక పెద్ద గొట్టం లాంటిది అయితే పెట్టారు. ఇవైతే ప్లేస్ ని ఈ గొట్టం ద్వారా ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్ కి అయితే మారుతూ ఉన్నాయి, అలాగే ఆడుకుంటూ ఉన్నాయి. ఇవి ఎక్కువగా వెజిటేబుల్ ని అలాగే చేపలను అయితే తింటూ ఉంటాయి. వాటిని జూ వాళ్ళు మేతగా అయితే వేస్తారు. మనకి ముందు పెట్టిన ఇన్ఫర్మేషన్ బ్యానర్లో అయితే ఆ డీటెయిల్స్ అలాగే ఆ పిక్చర్స్ అయితే పెట్టారు. నేనైతే ఫస్ట్ టైము ఇంత పెద్ద ఎలుగుబంటిని చాలా దగ్గరగా అయితే చూస్తున్నాను. ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది, అలాగే చాలా హ్యాపీగా ఉంది. అలాగే నాలాగే చాలా మంది అయితే ఇక్కడ ఉన్న జనాలు కూడా అయితే చాలా సంతోషంగా అయితే ఫీల్ అవుతున్నారు. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇదైతే చాలా దగ్గరగా నడుస్తుంది. ఎక్కువ గ్యాప్ కూడా లేదు. జస్ట్ మనకి మధ్యలో ఏంటంటే వల లాంటిది అయితే పెట్టారు, ఇనపవి.
ఇవైతే చాలా దగ్గరగా ఉన్నాయి. మనం కొంచెం దగ్గరికి వెళ్తే మన చేతిని కూడా అయితే పట్టుకుంటాయి. నేనైతే కొంచెం దూరంగా నడుస్తున్నా, జనాలు కూడా అయితే చాలా దూరంగానే ఉన్నారు. ఇవైతే అంత అగ్రెసివ్గా అయితే లేవు, నార్మల్గా అయితే అటు ఇటు తిరుగుతున్నాయి. మీరు చూడొచ్చు, నేనైతే చాలా దగ్గరగా ఉన్నా. ఈ జూ మొత్తం మీద నాకు ఎలుగుబంట్లు అయితే చాలా బాగా నచ్చినాయి. ఎందుకంటే ఇవి చాలా యాక్టివ్గా ఉన్నాయి. ఆ జూలో అయితే అటు ఇటు తిరుగుతూ ఉన్నాయి. మిగతా అయితే లయన్స్ అలాగే టైగర్స్ వీటిని చూశాను, అవన్నీ అయితే కామ్గా అయితే పడుకున్నాయి. ఈ ఎలుగుబంట్లను చూస్తుంటే నాకు చిన్నప్పటి జ్ఞాపకాలు అయితే గుర్తొస్తున్నాయి. మేము చిన్నగా ఉన్నప్పుడు మా ఇంటి దగ్గర అయితే ఎలుగుబంట్లు రోడ్ల మీద తెచ్చేవాళ్ళు, ముసలి ఎలుగుబంట్లని. వాటి ఎంట్రుకలను అయితే తాయెత్తులుగా కట్టేవాళ్ళు. ఆ ఎలుగుబంటి వచ్చినప్పుడు అయితే రోడ్డు మీద కుక్కలు అయితే బాగా అరిచేయి. అలాగే మేము చూడడానికి వెళ్ళేసరికి ఆ లైన్ చివరికి అయితే వెళ్ళిపోయేవాళ్ళు ఆ ఎలుగుబంటిని తీసుకొని. అలా చాలా సార్లు అయితే నేను చూడడానికి వెళ్ళాను, కాకపోతే ఎప్పుడు చూడలేదు. నేను వెళ్ళేసరికి అయితే వాళ్ళు దూరంగా వెళ్ళిపోయేవాళ్ళు. అలా కుక్కలు మరుగుతూ ఉండేవి వాటి వెనకాల. ఇలాంటి ఎక్స్పీరియన్స్ మీకు కూడా ఉంటే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అలాగే మీరు ఎలుగుబంట్లని ఏ జూ పార్క్లో చూసారు ఇండియాలో అన్నది కూడా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నేనైతే ఇలా వెళ్తూ ఉన్నాను. నా బ్యాక్ సైడ్ చూడొచ్చు, ఇవైతే బాగా ఆడుకుంటూ ఉన్నాయి అటు ఇటు తిరుగుతూ. మనకైతే ఇక్కడ 3-4 ఎలుగుబంట్లు అయితే ఉన్నాయి. ఇవన్నీ అయితే చాలా యాక్టివ్గా ఉన్నాయి, అటు ఇటు తిరుగుతూ ఉన్నాయి. జనాలు కూడా అయితే బాగా రెస్పాండ్ అవుతూ ఉన్నాయి అన్నమాట. నేను ఆల్రెడీ ఈ జూలో ఉన్న జంతువుల గురించి కొన్ని వీడియోస్ అయితే చేశాను, మీరు చూడకపోతే వాటిని కూడా వెళ్ళి చూడండి, మీకు బాగా నచ్చుతాయి.
Ze worden van klein naar groot. Ja, hij is echt wel mooi hoor. Hij is echt mooi.
ఈ జూలో అయితే ఇవి ఉండడానికి కూడా సెటప్ అయితే చాలా బాగా చేశారు. ఇక్కడైతే చిన్న చెరువు లాంటిది అయితే పెట్టారు. దీనిలో వాటర్ అయితే ఇవి తాగుతూ ఉంటాయి. అలాగే ఈ వాటర్ లో కూడా కొన్నిసార్లు అయితే ఆడుకుంటూ ఉంటాయి.
Kijk.
Ja. Het leest niet op het bord. Vooral wat bovenaan staat.
Wat dan?
Ja, maar dat moet ik niet te hard op verkondigen, want Wolven.
Oh, er zijn er drie.
Ja.
Deze jongens moet je niet het bos tegenkomen. Massaal.
Nee.
Ja.
Maar net als met de wolf, weet je, toen wel verhullen. Oh, de wolf is weer terug in Nederland. Ja, ze lopen het leven in het bos. Ja, dat wil niet overkomen.
Nee.